Super star Mahesh Babu all time hits లో మురారి సినిమా ఒకటి. ఈ సినిమా గురించి ఎంత చెప్పినా తక్కువే. కృష్ణవంశీ దర్శకత్వంలో తెరకెక్కిన మురారి సినిమా గురించి ఎంత చెప్పినా తక్కువే. మహేష్ కెరీర్ లో బిగ్గెస్ట్ హిట్ గా నిలిచిన మొదటి సినిమా ఇది. ఈ cinema cult classic hit cinema ఇది. ఈ సినిమాలో మహేష్ బాబు సరసన సోనాలి బింద్రే హీరోయిన్ గా నటించింది. సుకుమారి, కైకాల సత్యనారాయణ, గొల్లపూడి మారుతీరావు, లక్ష్మి, రఘుబాబు, రవిబాబు ముఖ్య పాత్రల్లో నటించారు. ఈ సినిమాకి మణిశర్మ సంగీత దర్శకత్వం వహించారు. ఈ సినిమాలోని సాంగ్స్ అన్ని సూపర్ హిట్ గా నిలిచాయి. ఇప్పటికీ ఈ సినిమా సాంగ్స్ ను ఆడియన్స్ ఫుల్ గా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ సినిమాలో మహేష్ బాబు నటన నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. కృష్ణవంశీ మార్క్ లో తెరకెక్కిన ఈ సినిమా అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకుంది. మురారి భారీ విజయాన్ని నమోదు చేయడమే కాకుండా ఆ ఏడాది ప్రభుత్వం ప్రకటించిన నంది పురస్కారంలో ఉత్తమ చిత్రానికి రజత నందితో పాటు మరో రెండు అవార్డులను సొంతం చేసుకుంది. ఇటీవలే మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా మురారి సినిమాను రీ రిలీజ్ చేశారు. రీ రిలీజ్ లోనూ మురారి సినిమా నయా రికార్డ్ క్రియేట్ చేసింది. థియేటర్స్ లో ఆడియన్స్ మురారి సినిమాను విపరీతంగా ఎంజాయ్ చేశారు. కొన్ని థియేటర్స్ లో ఫ్యాన్స్ పెళ్లిలు కూడా చేసుకున్నారు. అయితే మురారి సినిమా చూసిన తర్వాత bollywood మెగాస్టార్ అమితాబ్ బచ్చన్ కృష్ణవంశీకి ఫోన్ చేశారట. సినిమా చాలా బాగుంది, అద్భుతంగా తెరకెక్కించావు అంటూ కృష్ణవంశీని కొనియాడిన తర్వాత మురారి సినిమాను హిందీలో రీమేక్ చేయాలని కోరారట. తన కొడుకు అభిషేక్ బచ్చన్ తో మురారి movie ని రీమేక్ చేయాలని రిక్వెస్ట్ చేశారట. కానీ ఎందుకో అది పట్టాలెక్కలేదు. ఆ తర్వాత మరో హీరోతో హిందీలో రీమేక్ చేయాలనుకున్నారు. కానీ అది కూడా పట్టాలెక్కలేదు. తెలుగులో రిలీజ్ అయిన సినిమాలు హిందీలో చాలానే రీమేక్ అయ్యాయి. కానీ మురారి సినిమా హిందీలో రీమేక్ కాలేదు. కానీ కన్నడలో గోపి అనే పేరుతో రీమేక్ అయ్యింది. ఆ సినిమా కూడా అక్కడ సూపర్ హిట్ అయింది.